Hello guys, welcome to my channel. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి అప్డేట్తో అయితే వచ్చాను. అప్డేట్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఫర్దర్ వీడియోస్ అన్నీ మీకోసం వస్తాయి. అండ్ రీసెంట్గా మనకి పుష్ప అనే మూవీ బాగా దగ్గరైంది. ఎందుకంటే అరచందనం అది ఇది అని ఉంది కదా, అది ఇప్పుడు ఆ పుష్ప నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. Pushpa the rise, the rule and the roar. అంటే ముందైతే 2 పార్ట్స్ అనుకున్నారు, ఇప్పుడు the roar అని థర్డ్ పార్ట్ అనేది వచ్చింది. అండ్ నాకు తెలిసి మన పుష్ప మూవీ తెలుగులో కంటే హిందీలోనే ఎక్కువ ఆడింది. హిందీలో ఏ ప్రమోషన్ లేకుండా, అసలు ఏ బజ్ లేకుండా 100 కోట్లు అనేది కలెక్ట్ చేసింది. అండ్ ఈ ఇప్పుడున్న ప్రజెంట్ హైప్ ఏంటంటే పుష్ప ద రైజ్కి అంత ఉన్నప్పుడు ఇప్పుడు లాస్ట్లో వచ్చి ఫహద్ ఫాసిల్ మన వచ్చారు. ఈ ఫహద్ ఫాసిల్ క్యారెక్టర్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి మన పుష్పరాజుతో ఇప్పుడు ఫైట్స్ ఉంటాయి. అండ్ సినిమా స్టోరీ రోజు రోజుకి చాలా చేంజ్ అవుతుంది. అండ్ దీంట్లో మెయిన్ క్యారెక్టర్ విషయానికి వస్తే మన కేశవ ఉన్నారు కదా, ఒంటేలు అంటారు కదా, అతను one of the main character అని అయితే వస్తుంది. అండ్ ఈ నాకు తెలిసి the rule అనే సినిమాలో రీసెంట్గా ఒక గ్లిమ్స్ అనేది వచ్చింది. వేర్ is Pushpa అని మన తిరుపతిలో ఆడ నల్లమల్ల అడవులు అని చూపించారు కొన్ని సీన్స్ అయితే. అదే సేమ్ మేబీ నాకు తెలిసి అయితే ఫహద్ ఫాసిల్కి ఏదో పెద్ద గొడవ అయితే అయింది. దాంట్లో కాల్పుడు కూడా స్టార్ట్ చేసి తనకి ఒంట్లో బుల్లెట్లన్నీ అనే విధంగా అయితే కదా చూపించారు. చూద్దాము. The rise అయితే మాత్రం మన ఫస్ట్ మిక్స్డ్ టాక్ తెచ్చుకొని మళ్ళీ హైట్స్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు the rule already ఇది ఒక సీక్వెల్ కాబట్టి ఇంకెంత రేంజ్కి వెళ్తుందో. మన సుకుమార్ గారు అయితే అండ్ మన డిఎస్పి గారు అయితే దీనికి మ్యూజిక్ అయితే దంచి సాగదింగుతారు, అదైతే వేరే విషయం. అండ్ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే the roar. అసలు ద రోర్లో ఏం చూపిస్తారు, అసలు లాస్ట్కి అసలు ఏం జరుగుతుంది, అది ఈ యొక్క రోజు రోజుకైతే ఎక్సైట్మెంట్ అయితే పెరిగిపోతుంది. ఏంద్రా అంటే ఒకప్పుడు సీక్వెల్స్ అనేటివి ఫస్ట్ మూవీ తీస్తే సెకండ్ మూవీ ఖచ్చితంగా ఫ్లాప్గానే వెళ్ళినాయి. కానీ ఇప్పుడు వచ్చిన సీక్వెల్స్ అయితే ఒకదాని మించి ఒకటి ఉండడం వల్ల ఇండస్ట్రీ హిట్లు అనేది ఈజీగా కొట్టేస్తున్నారు. చూద్దాం మన పుష్ప రాజ్ ఎంత మేనియా అనేది క్రియేట్ చేస్తారో. Let's wait for hope. And ఈ మూవీ ఒక మంచి సక్సెస్ కొట్టాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ ఈ మూవీ అయితే ఆగస్ట్ 15th అయితే రిలీజ్ అవుతుంది ఈ ఇయర్లో. అండ్ చూద్దాం ఆ రోజు ఎలా ఉంటుందో, దబిడి దిబిడే. అండ్ ఓకే గైస్, మరిన్ని వీడియోస్లో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.